నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆపరేషన్ సింధూర్ సమయంలో సోషల్ మీడియాలో అభ్యంతరకరమైన వ్యాఖ్యలతో వీడియోను పోస్టు చేశారన్న ఆరోపణలపైన ఒక అమ్మాయి జైలు పాలయ్యింది. ఇరవై రెండేళ్ల లా స్టూడెంట్ మనం చూసుకుంటే social media influencer Sharmishta Panoli May పద్నాలుగవ తేదీన ఆమె పోస్టు చేసిన వీడియో తీవ్ర వివాదాస్పదం కావడంతో కోల్కతా పోలీసులు ఆమెను గురుగ్రామ్లో శుక్రవారం రాత్రి అరెస్టు చేశారు. అనంతరం శనివారం ఆమెను కోల్కతాలోని కోర్టులో హాజరుపరచగా కోర్టు ఆమెకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. కోల్కతాలోని ఆనందపూర్కు చెందిన Sharmishta Panoli పూణేలోని లా యూనివర్సిటీలో ఫోర్త్ ఇయర్ చదువుతూ ఉంది. లింక్డ్ ఇన్ ప్రొఫైల్ ప్రకారం ఆమెకు ఇన్స్టాగ్రామ్లో తొంభై నాలుగు వేల మంది ఫాలోవర్లు ఉన్నారు. రాజకీయాలకు సంబంధించి తనదైన శైలిలో మనం చూసుకుంటే కామెంట్లు చేస్తూ ఉంటుంది. తన అభిప్రాయాలను బలంగా చెప్పడం ద్వారా పాపులర్గా మారి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మారింది. భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పైన బాలీవుడ్ ప్రముఖుల మౌనాన్ని ప్రశ్నిస్తూ చేసిన వీడియోలో కొందరి మనోభావాలను కించపరిచారన్న అభియోగాల నేపథ్యంలో తాజా పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ వీడియోలో ఆమె వ్యాఖ్యలు చేయడంతో పెద్ద ఎత్తున విమర్శలు వెలువెత్తాయి. దీంతో తన యొక్క పోస్టులు, రీల్స్ను ఆమె తొలగించి క్షమాపణలు చెప్పింది. అయితే చరిష్మాను అరెస్టు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ వస్తూ ఉన్న నేపథ్యంలో ఎఫ్ఐఆర్ నమోదు చేసి పోలీసులు అరెస్టు చేశారు. ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన పోస్టు ద్వారా షరిష్మా పైన పలు సెక్షన్ల కింద కోల్కతా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. షరిష్మాకు ఆమె కుటుంబ సభ్యులకు లీగల్ నోటీసులు ఇచ్చిన లీగల్ నోటీసులు ఇచ్చినా హాజరు కాలేదని చెప్పేసి, పైగా కుటుంబంతో కలిసి ఎక్కడికో వెళ్లిపోయారంటూ కోర్టుకు తెలిపారు. దీంతో కోల్కతా కోర్టు షరిష్మాకు అరెస్టు వారెంట్ జారీ చేయడంతో ఆమె గురుగ్రామ్లో ఉన్నట్టు ట్రాక్ చేసిన పోలీసులు శుక్రవారం అరెస్టు చేశారు. అలాగే ప్రస్తుతం ఈ యొక్క విషయం సంచలనంగా మారింది. ఈమెకు సంబంధించిన పూర్తి వివరాలు తెలిసిన తర్వాత మరొక వీడియో చేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.